ప్రస్తుతం మన అక్క ములుగు మంత్రి, మన పేరేం పేరు ఉండే, seethakka పాపం పేరు మర్చిపోయాను, seethakka మంత్రి గారి జిల్లాలో ఇది అందరికీ తెలిసిన విషయమే. ఒక్కసారి ఇది చాలా గొప్ప విషయం, ఈరోజు చాలా గొప్ప విషయం, ప్రభుత్వానికి చాలా గొప్ప విషయం, సిగ్గుపోతుంది నేను చదివిన తర్వాత. మైనింగ్ కోరలలో మహాశిల్ప శిఖరం, చారిత్రక రామప్ప ఆలయానికి ఓపెన్ కాస్ట్ ముప్పు. ములుగు జిల్లా వెంకటాపూర్ వద్ద ఓపెన్ గని, బొగ్గు తవ్వకాలకు కాంగ్రెస్ సర్కార్ అనుమతి. ఇక పేలుళ్లతో కదులుతున్న ఆలయ పునాదులు, 5 కిలోమీటర్ల వరకు తవ్వకాలు వద్దన్న సుప్రీం. క్వారీ నుంచి 4.5 కిలోమీటర్ల దూరంలోనే ఆలయం. విధ్వంస గనికి మహానీయుడు పివి పేరు. 2012లో అడ్డుకున్న నమస్తే తెలంగాణ పర్యావరణ ప్రేమికులు, పురావస్తు నిపుణులు, తెలంగాణ సమాజం, తెలంగాణ ఉద్యమకారులు. కాంగ్రెస్ సర్కారు మళ్లీ రాగానే కదిలిన ఫైల్. ఒక్కసారి దీని సంగతి చూద్దాం. భారతీయ శిల్పకళకు శిఖరాహమైన ప్రతీక రామప్ప. చారిత్రక సాంస్కృతిక వారసత్వ సంపదకు ఉత్తిష్ట ఉదాహరణ రామప్ప. వరల్డ్ హెరిటేజ్ కిరీటాన్ని ధరించిన 800 ఏండ్ల ఆలయం ఇప్పుడు మైనింగ్ కోరళ్లలో చిక్కుకున్నది. గతంలో పలుమార్లు ప్రయత్నించి భంగపడిన కాంగ్రెస్ సర్కార్ ఇప్పుడు మళ్ళీ విధ్వంసకాండ అనొచ్చు. ఓపెన్ కాస్ట్ గనికి అనుమతులు ఇచ్చింది. 4.5 కిలోమీటర్ల దూరంలో జరిపే ఈ గని పేలుళ్లలో ఆలయం ప్రధానంగా కూడా ప్రమాదంలో పడనుంది అంటూ కూడా చెప్పవచ్చు. నేనేమంటున్నానంటే రామప్ప ఆలయానికి ఎసరు పెట్టిలు. ఆఖరికి నిన్నగాక మొన్న ఏంది క్షుద్ర పూజల పేరుతోని నిధుల పేరుతోని తవ్వకాలు జరిపిలు. ఇప్పుడు సుప్రీంకోర్టు రూల్స్ ప్రకారం రామప్ప ఆలయం నుంచి 5 కిలోమీటర్ల దూరం వరకు పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా రామప్ప ఆలయానికి పూర్తి స్థాయిలో 5 కిలోమీటర్ల దూరం వరకు ఎక్కడా కూడా తవ్వకాలు కానీ గనులు కానీ లీజులు ఇవ్వడం కానీ ఇవన్నీ చేయకూడదు. కానీ 4.5 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఏంది పెద్ద క్వారీ పెట్టి పునాదులు లేకుండా చేస్తున్నాం. భారతదేశంలో తెలంగాణ అనే, భారతదేశం కాదు ప్రపంచంలోనే భారతదేశంలో తెలంగాణ అనే రాష్ట్రంలో ములుగు జిల్లాలో రామప్ప అనే దానికి ఒక పెద్ద పేరు ప్రతిష్టత ఉన్నది. యునెస్కో అవార్డు కూడా వచ్చింది. మనమంటూ ఒక చోటు సంపాదించుకున్నాం కదా యునెస్కోలో. ఇంకొకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి, ఈరోజు రామప్ప మీద పడ్డరు అంటే రేపు పొద్దుగాల మరి భద్రకాళి దేవత మీద కూడా పడతారా, లేకపోతే 1000 స్తంభాల గుడి అట్లనే అని ఇక ఒక్కొక్కటి తవ్వుకుంటారా? రేపు పొద్దుగాల కిలో వరంగల్కు సంబంధించి కూడా ఇంకొక విషయం ఏంటంటే, కిలో వరంగల్ అంటే ఓరుగల్లు పరిపాలించిన కాకతీయుల రాజుల సామ్రాజ్యానికి సంబంధించి కిలో వరంగల్ కోట పరిసర ప్రాంతాలలో గుప్త నిధుల కోసం తవ్వకాలు జరుగుతున్నాయట. ఇది ఒక మంత్రి గారి కనుసన్నలలో నడుస్తున్నది అని విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అయితే అందుతున్నది. మరి అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది ప్రభుత్వమే తేల్చాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది.
ఎందుకు నీ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు గుళ్ళ మీద పడ్డరు, రేపు పొద్దుగాల బల్ల మీద పడతారు, ఎల్లుండి మన మీద పడతారు. ఇప్పటికే మన ఇళ్ళ మీద మన ఇల్లు మన కొంపల మన కొంపలను కొల్లేరు చేస్తున్నారు. మనం ఉండడానికి నివాసం ఉంటున్న ఇళ్లను ఆగం చేస్తున్నారు. ఆ తర్వాత దేవుళ్ళ మీద పడుతున్నారు. అంటే రకరకాలుగా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత చేయాలో అంత చేస్తున్నారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని, అందుకే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ నేను చెప్తున్నా, ఈరోజు మీరు ఒక్కసారి ఈ ఫోటో చూడండి. చరిత్ర కలిగిన ఆలయాలను, చరిత్ర కలిగిన వ్యవస్థను మనమందరం కూడా కాపాడుకోవాలి. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా చెప్తున్నా కదా, ఇక్కడ గుడినైనా బడినైనా మనం చాలా జాగ్రత్తగా కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చరిత్రను మళ్ళీ తిరగ రాయలేం. కొన్ని చోట్ల అది ఇప్పుడున్న శాస్త్ర సాంకేతిక ఏంది టెక్నాలజీని ఉపయోగించి చేస్తారేమో కానీ ఇలాంటి అద్భుతమైన కట్టడాలు అయితే నిర్మించడం అసాధ్యం. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు మీరు రామ మందిరం నిర్మించారు, మందిరాన్ని చూసిళ్ళు. అదే మా వరంగల్ జిల్లాలో 1000 స్తంభాల గుడికి కానీ రామప్ప ఆలయంలో కానీ ఆ శిలా పూర్తి స్థాయిలో అక్కడ కట్టడాలను చూస్తే ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తారు. ఇక దానితో పాటు ఇంకొక విషయం ఏంటంటే ఇప్పటికే భూగర్భంలో కూడా ఒక ఆలయాన్ని కట్టిలు, ప్రపంచంలోనే అంతు చిక్కంది. దాంతోపాటు కాశీని కట్టే పట్టణాన్ని ఎవరు కట్టిలో చరిత్రలో కొన్ని కట్టడాలు చరిత్రలో కూడా ఎవరికి అందు, కానీ కొన్ని కట్టడాల గురించి చరిత్ర చెప్తుంది. కాబట్టి నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ కాంగ్రెస్ సర్కార్ ఒకటి ప్రజలను ఒక్కరినే మోసం చేసుడు కాదు, ప్రజలను ఒక్కరినే ఇంటి నుండి గెట్టేసుడు కాదు, ప్రజలను ఒక్కరినే జీవితాలను ఆగం చేసుడు కాదు. ఈ కాంగ్రెస్ సర్కార్ తనకు నచ్చినట్టుగా తనకి ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తుంది. పిచ్చోడి చేతిలో రాయి పరిపాలన అవుతుంది. ఖబర్దార్ మీరందరూ, దయచేసి మీరందరూ తెలంగాణ ప్రాంత ప్రజలారా వీళ్ళందరినీ మనం పోరాటం చేయాలి, ఈ ప్రభుత్వం మీద మనం యుద్ధం ప్రకటించాలి, లేకపోతే మన జీవితాలను ఆగం చేస్తాయి. Welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది YRTV. రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న అసలు సిసలైన వార్తలను కూడా మీ ముందుంచే